ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనం వండుకునేటప్పుడు వంటల్లో సువాసన కొరకు, రుచి కొరకు కొన్ని ప్రకృతి ప్రసాదించిన దినుసులను ఉపయోగిస్తూ ఉంటాం. పూర్వం రోజుల్లో తక్కువ మోతాదులో వాడేవారు, జబ్బు వచ్చినప్పుడు ఎక్కువ మోతాదులో కషాయంలాగా తీసుకునేవారు. వాసన రుచి బాగుంటున్నదని వంటల్లో ప్రతినిత్యం ఎక్కువ మోతాదులో ఇట్లాంటి వాటిని ఉపయోగిస్తున్నాం. ఈ రోజున అవసరానికి మించి ఎక్కువ వాడినా దానివల్ల లాభాల కంటే నష్టాలు కూడా ఉంటాయని మనందరికీ తెలుసు. తగు మోతాదులో దేన్ని ఎప్పుడు వాడుకుంటే ఆరోగ్యానికి అనేక లాభాలు మనం పొందొచ్చో మన ఋషులిచ్చిన విజ్ఞానాన్ని సైంటిఫిక్గా ప్రూవ్ చేసిన వాటిని జోడించి మీకు అందించే ప్రయత్నం మనం చేస్తూ ఉన్నాం. మనం అనేక రకాల ఆహార పదార్థాలని ప్రతినిత్యం తీసుకుంటే అవే జబ్బులు రాకుండా రక్షిస్తాయి, అవే జబ్బుల్ని వచ్చినా సహజంగా తగ్గిస్తాయని చెప్పుకుంటూ ఉంటాం. కెమికల్స్తో చేసిన మందుల కంటే కూడా ప్రకృతి ప్రసాదించిన ఔషధాలను కొన్ని సందర్భాల్లో ఉపయోగిస్తే న్యాచురల్ రెమెడీస్గా మనం పొందొచ్చనే ప్రయత్నంలో అలాంటి వారిని దృష్టిలో పెట్టుకుని కొన్ని రకాలుగా కషాయాలు కానీ, కొన్ని రకాల ఔషధ గుణాలున్న సుగంధ ద్రవ్యాలు కానీ మనం వాడుకునే విధానాన్ని మనం అప్పుడప్పుడు తెలియచేస్తూ ఉన్నాం మన ఛానల్ ద్వారా. ఈరోజు ముఖ్యంగా సాజీరా, దీని యొక్క విశేషతల వల్ల 7-8 లాభాలు మనం పొందొచ్చని సైంటిఫిక్గా అనేక యూనివర్సిటీలు ప్రూవ్ చేశాయి. కాబట్టి అలాంటి వాటిని ఒక్కొక్క దాన్ని నేను వివరిస్తాను. ఈ సాజీరా కషాయాన్ని వాడిన, సాజీరాని వంటల్లో కొద్దిగా అప్పుడప్పుడు వాడినా వచ్చే ప్రయోజనాల్లో ముఖ్యంగా మొట్టమొదటి తీసుకుంటే ఇరిటబుల్ బౌల్ డిసీజ్ అంటారు కదా, ఐబిఎస్ కానీ ఐబిడి కానీ. ఈ ఐబిడి వారికి మోషన్ అర్జెంటుగా వెళ్ళాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి లూజుగా కాస్త ఎక్కువగా వస్తే అన్కంట్రోల్గా మోషన్ వచ్చేస్తూ ఉంటుంది. ఎప్పుడు పొట్ట నొప్పి ఉంటుంది. ఇలాంటి వారికి సాజీరా వాడటం వల్ల దీనికి ఎట్లాంటి లాభాన్ని కలిగిస్తున్నదంటే ఇందులో ఉండే ఫ్లేవనాయిడ్స్, ఫినోలిక్ కాంపౌండ్స్, ఆల్కలాయిడ్స్ ఇవన్నీ ప్రేగుల్లో రిలీజ్ అయ్యే ఇంటర్ఫిరాన్సు, టిఎన్ఎఫ్ ఆల్ఫా అనే వాటిని నిరోధించి వీటి వల్ల వస్తుంటుంది ఇట్లాంటి ఇరిటేషన్. ఈ కారణమయ్యే ఈ ఇంటర్ఫిరాన్స్ను, టిఎన్ఎఫ్ ఆల్ఫా అన్న వాటిని నిరోధించి ఈ పెయిన్, స్టమక్లో పెయిన్ ఉండటాన్ని, లూజ్ మోషన్స్ అవ్వకుండా ఆపటాన్ని, అర్జెంటుగా మోషన్ వెళ్ళే మెకానిజంని కాస్త కంట్రోల్ చేయటానికి ఇది బాగా పనికొస్తున్నదని సైంటిఫిక్గా నిరూపించారు. ఇక రెండవ తీసుకుంటే మన పొట్టలో హైడ్రోక్లోరిక్ యాసిడ్ కొంతమందికి అధికంగా ఉత్పత్తి అవుతుంది. ఆ irregular acid production, excess acid production కాస్త తగ్గించి నార్మల్కి తీసుకురావటానికి, అంచులముటా ఉత్పత్తి అయ్యే జిగురు ఉత్పత్తిని బాగా పెంచటానికి, ఇది బాగా ఉపయోగపడుతున్నది. దీనివల్ల పొట్టలో బ్లోటింగ్ తగ్గటానికి, పొట్ట ఉబ్బరంతో పాటు గ్యాస్ ఉత్పత్తి తగ్గటానికి మంచి అవకాశం కలుగుతున్నది ఈ సాజీరా తీసుకోవటం వల్ల. ముఖ్యంగా ఈ బెనిఫిట్స్ అందరికీ పొట్ట బ్లోటింగ్ ఎక్కువ ఉండటం, పొట్టలో గ్యాసెస్ ఎక్కువ తయారవటం, కాబట్టి ఇర్రెగ్యులర్ యాసిడ్ సిక్రేషన్ తగ్గి జిగురు పెరిగేసరికి ఇలాంటి ప్రభావం తగ్గుతుంది. ఇది రెండవ లాభం. మూడవ లాభం తీసుకుంటేనండి, మన ప్రేగుల్లో ముఖ్యంగా ఉపయోగపడే సూక్ష్మజీవులు, హాని కలిగించే సూక్ష్మజీవులు అని రెండు రకాలుగా ఉంటాయి. హాని కలిగించే సూక్ష్మజీవులు ముఖ్యంగా హెచ్ పైలోరీ లాంటివి ప్రేగుల్లో ఎక్కువ మోతాదులో సంఖ్య పెరిగేసరికి వీటి వల్ల రక్షణ వ్యవస్థ ప్రేగుల్లో తగ్గిపోయి అనేక రకాల సమస్యలు వచ్చేస్తూ ఉంటాయి. మరి అల్సర్లు రావటం కానీ, హాని కలిగించే విధంగా మంటలు పుట్టడం కానీ, ఇమ్యూనిటీ డౌన్ అయిపోవటం కానీ అన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ హెచ్ పైలోరీ బ్యాక్టీరియాలని ఈ సాజీరా చంపేస్తుందట. సైంటిఫిక్గా ఇది బాగా ప్రూవ్ అయింది. ముఖ్యంగా అవి హాని కలిగించే తగ్గించేసి చంపేసేసి మంచి బ్యాక్టీరియాలని ఉపయోగపడే రక్షణ కలిగించే వాటిని వీటిని పెంచడానికి సాజీరా బాగా ఉపయోగపడుతున్నదని ప్రూవ్ చేశారనమాట. ఇక నాలుగవ తీసుకుంటే మెటబాలిజంని పెంచి కాస్త వెయిట్ తగ్గించడానికి పనికొస్తుంది అని కూడా చెప్పారు. అట్లాగే ప్రేగుల్లో వచ్చే హెల్ప్ఫుల్ బ్యాక్టీరియాలో మార్పులు, బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గించడం వల్ల గట్ బ్యాక్టీరియాలో వచ్చే చేంజెస్ కారణంగా ఫ్యాట్ అబ్జార్ప్షన్ బాగా తగ్గుతుంది. దీనివల్ల కూడా ఒబిసిటీ పెరగకుండా ఉంటుంది, అది పెరిగినా కానీ తగ్గించడానికి కొంత దోహదం చేస్తున్నదని సైంటిఫిక్గా నిరూపించారు. అలాగే ఇది 70 మంది మీద యూనివర్సిటీ ఆఫ్ మలేషియా వారు, మలేషియా దేశం వారు ఈ పరిశోధన 2013వ సంవత్సరంలో చేసి నిరూపించారనమాట. ఫిట్స్ వచ్చేవారికి, మూర్ఛ వ్యాధి రిపీటెడ్గా వచ్చి ఇబ్బంది పడేవారు మందులు వాడతారు. మందులు మానకుండానే ఈ సాజీరాను గనక వాడినప్పుడు వాళ్ళకి ఆ రిపీట్గా వచ్చేది తగ్గుతున్నదట. అంటే సివియారిటీ తగ్గి ఏదో రోజు వచ్చేది 2 రోజులకోసారి 3 రోజులకోసారి మారటానికి ఇట్లాంటి అవకాశం సాజీరా వాళ్ళకి కలిగిస్తున్నదని ఇచ్చారనమాట. ఇక ఆరో లాభం తీసుకుంటే గట్ ప్రాబ్లమ్స్ ఉండేవారికి, అట్లాగే ఇరిటేషన్ ఎక్కువ ఉండి కడుపులో నూలు నొప్పిగా ఉండి ఇలా గట్ ప్రాబ్లమ్స్ ఉన్న వారికి, ఐబీడీతో బాధపడే వారికి ఇందులో ఉన్న హై ఫైబర్ ముఖ్యంగా ప్రేగుల్లో మోషన్ ఫ్రీయేటెడ్ చేసి గ్యాస్ ఫామ్ అవ్వకుండా చేయటానికి బాగా ఉపయోగపడుతున్నది. దీనివల్ల గట్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు బాగా వాడుకుంటే మంచి ఫలితాలు పొందొచ్చు అనేది నిరూపించారనమాట. ఈ సాజీరా డికాక్షన్ తీసుకుంటే ఇందులో న్యాచురల్ డైరెటిక్ ప్రాపర్టీస్ ఉండటం వల్ల యూరిన్ ఫ్రీగా వెళుతున్నది. అది కొంతమందికి ఒంట్లో నీరు పట్టేసి కాళ్ళు చేతులు వాస్తుంటాయి కదా, ఆ ఉబ్బరం తగ్గుతున్నది, సొట్టలు పట్టడం తగ్గుతున్నది న్యాచురల్ డైరెటిక్ ప్రాపర్టీస్ ఉండటం వల్ల అన్నారనమాట. ఎనిమిదో లాభం తీసుకుంటే కొంతమంది స్త్రీలలో ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోతూ పీరియడ్స్ కరెక్ట్గా రావు, బ్లీడింగ్ ఇర్రెగ్యులారిటీస్ డెవలప్ అవటం, సంతానం కలగటానికి ఆటంకాలు కలుగుతూ ఉంటాయి ఈస్ట్రోజన్ సరిగా లేక. ఈస్ట్రోజన్ 30 రోజుల్లోనే ఇంక్రీజ్ అవుతున్నది సాజీరా వాడటం వల్ల. దాన్ని డికాక్షన్ తీసుకున్న దాన్ని లోపలికి ఆహార రూపంలో పంపించినా ఇది స్పష్టంగా 30 రోజుల్లోనే వస్తున్నదని కూడా నిరూపించారనమాట. ఇప్పుడు నేను చెప్పిన 7-8 లాభాలు స్పష్టంగా వస్తున్నాయని నిరూపించిన వారు 2018 సంవత్సరంలో తబిబ్దరు ఫార్మస్యూటికల్ కంపెనీ ఇరాన్ వారు ఈ సాజీరా మీద ఇట్లా ఇచ్చారనమాట. అంటే ఈ అన్ని లాభాలు ఇట్లా వస్తున్నాయని. మరి ముఖ్యంగా దీన్ని మనం డికాక్షన్లో వాడుకోవటం చాలా సులభం. లేదా ఒక 3-4 గ్రాములని ఉదయం, 3-4 గ్రాములు సాయంకాలం కూడా వంటల్లో కూడా వేసుకోవచ్చు అనమాట సాజీరాని. ఇది చక్కటి ఫలితాలు ఈ రకంగా ఇస్తుంది. డికాక్షన్ అయితే ఈజీ. ఇది సాజీరా 100 గ్రాములు అయితే 60-70 రూపాయలు ఉంటుంది. దీని లిక్విడ్ ఫామ్లో కూడా దొరుకుతున్నది అనమాట. 100 ml సాజీరా లిక్విడ్ అయితే 800 to 1200 rupees మధ్యలో లభిస్తూ ఉంటుందన్నమాట. న్యాచురల్ ఫామ్ మంచిది కాబట్టి ఎవరైనా ఇప్పుడు చెప్పినట్టు ఐబీడీ సమస్యతో బాధపడేవారు, ఈస్ట్రోజన్ హార్మోన్ తక్కువ ఉన్నవారు కానీ, గ్యాసు, కడుపు నొప్పి, లూజ్ మోషన్స్ ఉండేవారు, ఇట్లాంటివి మెయిన్గా దృష్టిలో పెట్టుకుని ఇలాంటి సమస్యలకు సాజీరాను వాడుకుంటే మంచిదని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.